ఇక కొండ పనస. ఓకే ఫ్రెండ్స్, మేమైతే పనసకాయ అయితే కట్ చేసాం. ఇదే కొండ పనస, చాలా టేస్ట్ ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేమైతే ఒక mountain అయితే ఎక్కబోతున్నాం. మేము ఈ మౌంటైన్లోనైతే ఒక ఫ్రూట్ అయితే ఎదుగుతున్నాం. సో దానికోసం అయితే చాలాసేపు నుంచి అయితే ఎదుగుతున్నాం, కానీ దొరకట్లేదు. అదే కొండ పనస. సో పనసకాయల్లోనూ మూడు రకాలు ఉన్నాయి. సో ఇది కొండ పనస, చాలా అరుదుగా అయితే కనపడుతుంది. సో మేమైతే మీరు చూసుకుంటే సగం దూరం అయితే ఎక్కువ, మీరు చూడండి ఆ మీదకి ఇంకా సగం దూరం ఉంది. సో ఈ పనస అనేది చాలా అరుదుగా కాస్తుంది, అది కూడా చెట్టుకి ఒక పనస అయితేనే కాస్తుంది కొండ పనస అనేది. సో దానికోసం అయితే వెళ్తున్నాం. మేము ఎప్పుడో ఆ పనసను అయితే చూసాం, కాయ చాలా చిన్నది ఉన్న వల్ల మేము వదిలేసి వచ్చేసాం. సో ఇప్పుడు మళ్ళీ అక్కడికైతే వెళ్ళబోతున్నాం. సో మేము అది వెళ్ళి దాన్ని కట్ చేసి కింద దించిన తర్వాత అది కట్ చేసి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కొండ కొండ పనస. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం చూడండి. మేమైతే సగం దూరం ఎక్కడం అయితే జరిగింది. సో ఇంకైతే ఆ మీదకైతే వెళ్ళాలి. ఆ మీదనైతే ఎక్కడో ఆ చెట్టు అయితే మేము చూసాం, పనస చెట్టు. అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఈ కొండ చాలా కష్టంగా ఉంది. ఇక్కడ నుంచి అయితే దారి అంతా మూసిపోయింది, పైకి వెళ్ళడానికి తోవ అయితే కనపడట్లేదు. సో మొత్తం తుప్పలు కమ్మేసాయి. దారుణంగా ఉంది. అవి ఓకే ఫ్రెండ్స్, మీదకైతే వచ్చేసాం. చాలా కష్టపడి అయితే మీదకైతే వచ్చి రావడం అయితే జరిగింది. సో పనస దగ్గరికి అయితే వచ్చేసాను. ఒకసారి అది చూసుకుంటే మీకు అగో ఆ కాయ ఇక్కడైతే కాసింది. సో దాన్ని అయితే ఇప్పుడు కట్ చేయబోతున్నాను. కనిపించిందా మీకు? చూడండి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగో కొండ పనస, దాని చెట్టు. సో అది పండు అయితే అయిపోయింది, వాసన అయితే తెలుస్తుంది. సో ఇలాంటి చెట్లు అయితే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి మీదన, ఇంకా మీదకి చూసుకుంటే. సో మేమైతే ఆ కాయనైతే ఇప్పుడు కట్ అయిపోతున్నాం. ఆ కింద నుంచి అయితే రావడం జరిగింది. సో చాలా చే చాలాసేపు అయితే ఈ చెట్టు కోసం అయితే ఎతికాం. ఇదైతే చాలా ఇరుకైన కొమ్మల్లో కాస్తుంది.
వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఈ కొండ పనస చాలా అరుదుగా అయితే దొరుకుతుంది మనకి. సో చెప్పాను కదా మూడు రకాలు ఉంటాయి పనసలని. సో ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను కట్ చేయబోతున్నాను. ఏమాత్రం తేడా జరిగిన కాయ అంత పగిలిపోద్ది, ముగ్గిపోయింది కాయ. ఇక కొండ పనస చూశారు కదా, చూడు ఎంత ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే పాలు కారుతున్నాయి. ఇప్పుడే ఓకే ఫ్రెండ్స్, మేమైతే పనసకాయ అయితే కట్ చేసాం. సో ఆ చెట్టు నుండి అయితే మేము పనసకాయ అయితే కట్ చేసాం జరిగింది. సో ఇప్పుడైతే మేము ఇది లోపలికైతే కట్ చేయాలి. ఇది ఎలా పెడితే అలా కట్ చేసేయకూడదు, చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇదైతే బాగా పండు అయిపోయింది, బాగా వాసన కూడా వచ్చేస్తుంది. సో పనసపండు వల్ల చాలా లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. సో ఇదైతే ఒక లిమిట్లో అయితే తినాలి, మరి ఎక్కువ తినేయకూడదు. సో ఇప్పుడైతే మేము ఇదైతే కట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అది కూడా mountain మీద చూసారు, ఈ mountain ఒకసారి చూడండి మీరు అటు సైడ్. క్లైమేట్ కూడా చాలా బాగుంది క్లైమేట్ చూసుకుంటే. సో పనసకాయ అయితే ఇప్పుడైతే క్లైమేట్ దగ్గర అయితే కట్ చేస్తున్నాం. సరే క్లైమేట్ అంతా చూసుకోండి మీరు ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. చాలా ట్రెక్కింగ్ చేసి అయితే కింద నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో మీరే చూస్తుంటారు కదా, సో తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, పైకి అయితే వస్తారు, ఇప్పుడు కట్ చేస్తాను. ఫైనల్లీ పనసకాయ అయితే కట్ చేసి అయితే మీద తెచ్చాం. ఓ చూసుకుంటే మీకు కనబడుతుంది కదా, ఇదే కొండ పనస. ఓకే ఫ్రెండ్స్, ఈ పనసకాయ కట్ చేయాలంటే నార్మల్గా అయితే కట్ చేసేయకూడదు. చేతికైతే కొబ్బరి నూనె అయితే రాసుకోవాలి, లేకపోతే మొత్తం జిగిరంతా చేతికి అంటిపోయి వదలదు. సో నేనైతే కొంచెం నా చేతిలో వేసుకొని నేనైతే నా చేతులకి అయితే రాసుకుంటున్నాను, ఎందుకంటే నా చేతులకి అంటిపోకుండా. సో ఈ పనసకాయని అయితే ఇలాగే కట్ చేయాలి. ఇలాగా చాకుకి కూడా ఆగా రాస్తూ ఉండాలి, అప్పుడే ఇది నైస్గా అయితే కట్ అవుతుంది, లేకపోతే జిగిరంతా ఈ చాక్ అయితే అంటిపోతుంది. ఎంత బాగా రాసుకుంటే అంత బేగా అంటుకోదు, బాగా కట్ అవుతుంది కాయ. ఇలా రాసుకోవాలి చేతులకి, అప్పుడే మీకు అయితే అంటుకోదు, నైస్గా అయితే కట్ అవుతుంది పనసకాయ. ఎప్పుడైనా కట్ చేస్తే మాత్రం ఇలా కట్ చేయండి, నార్మల్గా అయితే ఎప్పుడు కట్ చేసేయకండి. చూసారా ఎంత నైస్గా కట్ అయిందో.
ఇక ఫ్రెండ్స్ పనసకాయ అయితే కొండ పనసకాయ చూసారు కదా ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో కొండ పనస, చాలా తొనలు అయితే ఉన్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఇదే కొండ ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి ఎప్పుడైనా. సో నాతో పాటు ఎవరైనా adventure చేసి ఇలాంటి ఫుడ్స్ తినాలనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి ఫ్రెండ్. మరొక వీడియోలో ఇంకా ఫుడ్ వీడియో అయితే చేస్తాను. ఈరోజు అయితే పనసకాయ, కొండ పనసకాయ అయితే కట్ చేసి మరి చూపించాను మీకు. చాలా అరుదుగా దొరికింది ఇది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.